మీలో రామదుర్గం కొండ ఎంతమంది తెలుసు? ఈ కొండ మీద ఒక రాముడిని అలాగే పైన ఒక కృష్ణుడిని కూడా ఈ వీడియోలో దర్శించుకుందాం. రే మన పరిస్థితి ఎలా ఉందంటే పెద్దల పరిస్థితి ఎలా ఉంటది? ఎలా ఉంది స్వాములు? ఎలా ఉంది? మీ యొక్క రివ్యూలు చెప్పండి స్వాములు.
స్వామి శరణం, స్వామి శరణం. అందరూ రావచ్చు, చిన్నపిల్లలతో సుద్ధా అందరూ చాలా సింపుల్ గా ఎక్కొచ్చు. ఇది మాత్రం నమ్మకండి.
మరి సెవెంటీ పడు. మనకి కొండ ఎక్కి మధ్యలో రాముల వారి విగ్రహం అలాగే మరికొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి, చూద్దాం రండి. ఇక్కడ కనిపించేది శివయ్య. ఆ శివయ్య పక్కన ఎదురుగుండా ఆంజనేయ స్వామి, అలాగే అటు సైడ్ వినాయకుడు, నవగ్రహాలు, ఇటు పక్కన దుర్గాదేవి. అలాగే మనకి ఇక్కడ ఇది అయితే మనకి పెట్టింది విగ్రహాలు. ఇక్కడ వెలిసిన విగ్రహాలు అయితే రాముడి వారి విగ్రహాలు కూడా చూపిస్తుంది మీకు. ఇక్కడ జనం చెప్పేది అయితే ఏంటంటే ఈ రాముల వారి విగ్రహాలు ఇక్కడ ఎప్పటి నుంచి కొండ మీద అయితే ఇలా వెలిసి ఉన్నాయంట. ఈ విగ్రహాల పక్కన కనమయ్య విగ్రహాలను పెట్టారు. కానీ ఇక్కడ కరెంట్ సౌకర్యం లేకపోవడం వల్ల మనకు కొంచెం చీకటిగా కనిపిస్తుంది. ఎక్కడండి?
దోస వెళ్ళిపోతాం.
దోసకిల పక్కన.
మీదే ఊరు?
చాలా గ్రేట్ అండి బాబు, ఎంత దూరం ఎక్కారు.
మీదే ఊరు?
మాది రాజమండ్రి దగ్గర కేశవరం అండి, దొండి కేశవరం.
దండిగాసారం.
ఈ కృష్ణుని దర్శించుకోవాలంటే ఇంత కొండ ఎక్కాలా? పదండి ఈ కృష్ణుని కూడా ఒకసారి దర్శించుకుందాం. లోన గుడి ఎలా ఉందో ఏంటో ఒకసారి చూద్దాం. ఈ గుళ్ళో చూసుకుంటే మొత్తం అయితే చీకటిగా ఉంది. లోనకి వెళ్దాం, మన కృష్ణుడి విగ్రహం ఎలా ఉందో ఏంటో ఒకసారి చూద్దాం. లోనైతే మొత్తం చీకటి వలన ఏం కనిపిస్తలేదు. ఇదిగోండి ఇంత కొండపైన వెలిసిన మన కృష్ణుడు. జై శ్రీకృష్ణ. మాకన్నా ముందే ఎంతమంది వచ్చారు, ఇంకా దీపాలు ఇంకా ఇన్ని దీపాలు ఇలా వెళుతూనే ఉన్నాయి. నిన్న ఒకరోజు ప్రత్యేకించి నాలుగు వేల మంది దర్శించుకున్నారంట. ఎంతమంది కొండ అలా ఎక్కారు. ఇలా రాళ్ళు పేర్చడం చాలా గుళ్ళు కట్టే చాలా చోట్ల చూసుంటాం. ఎందుకంటే ఇలా పేర్చుకుంటే ఇల్లు కట్టుకుంటారంట. కానీ ఇలా పందిర్లు ఎందుకు వేస్తారో ఇదే ఫస్ట్ టైం చూడడం. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఎందుకు వేస్తున్నారో తెలియదు కానీ మా స్వాములు కూడా వేస్తున్నారు ఇక్కడ పందిర్లు. మనకి పైన అక్కడక్కడ ఇలాంటి చిల్లర డబ్బులు అయితే కనిపిస్తున్నాయి. మరి ఏం మొక్కుబడేమో. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేను ఎంత కుదిరితే అంత తక్కువ లెంత్లో చూపించడానికి ట్రై చేస్తాను వీడియో. దీని అడ్రస్ మళ్ళీ చెప్పేస్తున్నా, కోరుకొండ నుంచి ముప్పై కిలోమీటర్ల లోనకైతే ఉంటుంది రామదుర్గం.